దళిత క్రైస్తవులకు, దళిత ముస్లింలకు ఎస్సీ హోదా కల్పించాలని బిషప్ ఎండి ప్రకాశం అన్నారు. సోమవారం నెల్లూరు యునైటెడ్ క్రిస్టియన్ ఫోరం ఆధ్వర్యంలో క్రైస్తవుల శాంతి ర్యాలీని నిర్వహించారు. ర్యాలీ వీఆర్సీ నుండి కలెక్టరేట్ వరకు నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీలో డాక్టర్ కలివిల ఎలీష్ కుమార్, అనూక్, doctor Rajasekhar, father Varaprasad, principal Yesurajyam, Yesuratnam, doctor Orunduru Surendrababu, Satish, Dayasagar, KS Raju, Hrudaya Kumar, Anand Paul, Sunil, Swaraj, Yakobu, Raghava, Moses, Joseph, Dasu, Prabhukumar తదితరులు పాల్గొన్నారు. అనంతరం కలెక్టర్కు వినతిపత్రం సమర్పించారు.
ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాము. అందరూ బ్యానర్ వెనక వైపు ఉండండి. బ్యానర్ వెనక వైపు ఉండండి. ఇక్కడ వరకు ఉండొచ్చు.
వర్ధిల్లాలి క్రైస్తవుల ఐక్యత! వర్ధిల్లాలి క్రైస్తవుల ఐక్యత! వర్ధిల్లాలి క్రైస్తవుల ఐక్యత! కల్పించాలి దళిత ముస్లింలకు క్రైస్తవ హోదా.
కల్పించాలి.
క్రైస్తవ ఐక్యత! వర్ధిల్లాలి! క్రైస్తవ ఐక్యత! వర్ధిల్లాలి! క్రైస్తవ ఐక్యత! వర్ధిల్లాలి!
స్వాగతం, సుస్వాగతం. అందరూ ప్లకార్డ్స్ తీసుకోండి దయచేసి. ప్రతి ఒక్కరి చేతిలో ఒక ప్లకార్డ్ ఉండాలి.
దళిత ముస్లిం క్రైస్తవులకు ఎస్సీ హోదా వర్ధిల్లాలి క్రైస్తవుల ఐక్యత!
కల్పించాలి. వర్ధించాలి.
వర్ధిల్లాలి క్రైస్తవుల ఐక్యత!
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి క్రైస్తవుల ఐక్యత!
వర్ధిల్లాలి.
రద్దు చేయాలి 1950 ప్రెసిడెన్షియల్ ఆర్డర్.
వర్ధిల్లాలి.
కలెక్టరేట్కు చిన్నగా, శాంతియుతంగా, చిన్న నినాదాలతో బయలుదేరదాం.